ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఒక గ్రామంలో ప్రజలు చాలా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. అయితే ఆ పల్లె ప్రజలు వాళ్ళకు మామూలుగా తెలియదు ఇది జంతువా, పక్ష, సరీసృపమా, కానీ వాళ్ళు గుర్తుపట్టగలుగుతారు ఆ జంతువు ఏది అని వాళ్ళ భాషలో. అయితే ఒక చెట్టు కింద ఒక జంతువు ఉంటుంది. ఆ జంతువును వాళ్ళు వేరువేరు సమయాల్లో వేర్వేరు వ్యక్తులు చూస్తారు. ఆ చూసిన వ్యక్తులు కొన్ని రోజులకు ఒక దగ్గర కలిసినప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఒకతను అంటాడు, అరే నేను ఒక చెట్టు కింద జంతువు చూసినా ఆ జంతువు ఎరుపు రంగులో ఉంది అంటాడు. ఇంకో అతను అంటాడు ఆకుపచ్చ రంగులో ఉంది అంటాడు. ఇంకో అతను అంటాడు పసుపచ్చ రంగులో ఉంది అంటాడు. ఇలా నేను చూసిందే కరెక్టు, నేను చూసిందే కరెక్ట్ అనుకుంటూ వాళ్ళు కలహం పెట్టుకుంటారు. మధ్యలో ఒక పెద్ద మనిషి వచ్చి ఏమైందని అడగగా వాళ్ళు అంతా చెప్తారు. అప్పుడు ఆ పెద్ద మనిషి అంటాడు, మీరు చూసిందంతా కరెక్టే, అది మీరు చూసిన జంతువు ఒకటే, అది రంగులు మారుస్తూ ఉంటుంది, దాని పేరు ఊసరవెల్లి, అది ఎప్పుడు రంగులు మారుస్తుంది అని చెప్తాడు. అప్పుడు వాళ్ళు అందరూ శాంతపడతారు. ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఇదే విధంగా ఉంటుంది. భగవంతుడు భక్తులకు తగ్గట్టు వాళ్ళకు వేర్వేరు రూపాల్లో దర్శనమిస్తూ ఉంటాడు. శివరూపంలో కావచ్చు, విష్ణు రూపంలో కావచ్చు, కాళీ రూపంలో కావచ్చు, కృష్ణ రూపంలో కావచ్చు, రాముడు రూపంలో కావచ్చు, వెంకటేశ్వర స్వామి రూపంలో కావచ్చు. ఈ విధంగా ఏ భక్తుడు ఎలా కొలిస్తే ఆ విధంగా దర్శనమిస్తాడు. ఇది తెలియక మనము నా దేవుడే గొప్ప అని మనము తగవులు ఆడుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఆ బుద్ధి సంకుచితంగా ఉన్నప్పుడు ఈ విధమైన తగులాట వస్తుంది. ఎప్పుడైతే ఒకే దేవుడు అన్ని రూపాల్లో వెలుగొందుతున్నాడు అని తెలిసినప్పుడు ఈ తగులాట ఉండదు. ఈ కథను శ్రీరామకృష్ణ పరమహంస చెప్తారు. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఓం శారదామాత.